ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడుతాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
భారత్ మాతా కి జై కార్తిక్ అన్న.
భారత్ మాతాకి జై పవన్.
లిక్కర్ స్కామ్లో మరో నలుగురు నిందితులకు సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. పదకొండో తారీఖు అంటే మే పదకొండో తారీఖు పది గంటలకు విజయవాడలోని సిట్ కార్యాలయానికి విచారణకు రావాల్సిందిగా ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్కి, ధనుంజయ్కి, అదేవిధంగా గోవిందప్ప అంటే భారతీ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్పకి, దాంతోపాటు రోహిత్ రెడ్డికి, నలుగురికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే వీరు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో చుక్కెదురైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అక్కడ కూడా బెయిల్ నిరాకరణ ఇవ్వడం జరిగింది. ముందస్తు బెయిల్ కోసం దాన్ని నిరాకరించడం జరిగింది. ఇది కాస్త ఈ నలుగురు నిందితులు విచారణలో ఏం చెప్పబోతున్నారు, ఇది బిగ్ బాస్ మెడ చుట్టూ అంటే బిగ్ బాస్ కూడా మెడకు చుట్టుకోబోతుంది అనే వార్తల నేపథ్యంలో సిట్ విచారణలో ఏం తేలబోతుంది అనుకోవచ్చు, ఇంకా ముందు ముందు చర్యలు ఎలా ఉండబోతున్నాయి అనుకోవచ్చు లిక్కర్ స్కామ్లో?
ఎస్ పవన్, చాలా కీలకమైనటువంటి న్యూస్. చీప్ లిక్కర్ నమ్మి పెద్ద ఎత్తున డబ్బులు దండుకున్నటువంటి ఆర్థిక ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కేసు.
ఓకే.
ఏపీ మద్యం స్కాము అనేటువంటిది ఇది చాలా దారుణమైనటువంటి స్కామ్. అమ్మ కూడని మద్యాన్ని అమ్మేసి జనాన్ని చంపేసి జనం జేబులో నుంచి డబ్బులు లాగేసి పెద్ద ఎత్తున సెల్ కంపెనీ ఏర్పాటు చేసుకొని ఆ సెల్ కంపెనీ నుంచి డైరెక్ట్గా ఒక మెయిన్ అకౌంట్కి డబ్బులు ఫార్వర్డ్ చేసుకొని డబ్బులు దేశాలు దాటించేసి పెద్ద ఎత్తున దండుకున్నటువంటి దోపిడీ చేసినటువంటి కేసు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఓఎస్డి, సెక్రటరీ, ఆయన కంపెనీకి సంబంధించినటువంటి డైరెక్టర్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, ఈ ముగ్గురిని కూడా పదకొండవ తారీఖు ఉదయం పది గంటలకు విచారణకు రమ్మని ఎంక్వైరీ చేస్తున్నటువంటి సిట్టు ఆదేశాలు జారీ చేయటం, నోటీసులు జారీ చేయడం జరిగింది.
అవును, గోవిందప్ప అవునవును.
ఇది మాత్రమే కాదు, ఇప్పటికే ఈ కేసుని ఈడీ కూడా టేకప్ చేసింది. ఈడీ మొత్తం వివరాన్ని సిట్ని అడగటం జరిగింది. ఈ కేసులో ఏమేమి మీరు దర్యాప్తు చేశారు, మీకు వచ్చినటువంటి విషయాలు ఏంటి, మాకు కూడా చెప్పండి, మేము కూడా కేసు నమోదు చేస్తామని ఇప్పటికే అడగటం జరిగింది. సో మొత్తంగా ఈ కేసు దేశవ్యాప్తంగా కూడా సంచలనం కాబోతుంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి నువ్వు విన్నావు కదా, కేవలం రెండు వందల కోట్ల గురించి స్కామ్ అది.
అవునన్నా, అవును.
ఆ స్కామ్లో ఏకంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ శాఖ మంత్రి మనీష్ సిసోడియా, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కవిత, ఈ ముగ్గురు కూడా అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో గడిపారు.
అవును,
తిహార్ జైల్లో గడపడం మాత్రమే కాదు, రాజకీయంగా వాళ్ళు భూస్థాపితం అయ్యారు.
అవును.
ఎగ్జాంపుల్, ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అధికారాన్ని కోల్పోయింది. ఈవెందో ఎమ్మెల్యేలుగా కూడా కేజ్రీవాల్, మనీష్ సిసోడియా గెలవని పరిస్థితి.
Correct correct.
వరుసగా మూడు సార్లు అధికారాన్ని అనుభవించారు, కానీ ఇప్పుడు రాజకీయంగా కిల్లైపోయారు.
ఏది రెండు వందల కోట్ల మద్యం కుంభకోణానికే.
ఎస్, అదే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయితే ప్రజల్లో సింపతి కూడా రాదు, ప్రజల్లో అసహ్యం వస్తుంది అనటానికి this is best example.
అవును.
అదే అలా ఉంటే రెండు వందల కోట్ల కేసుకి అలా ఉంటే ఇప్పటి వరకు సిట్టు చేర్చింది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల కుంభకోణం అనేటువంటి.
ఓకే.
ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల కుంభకోణం అని కూడా నేను అనుకోను, కానీ ఇప్పటివరకు సిట్టు తేల్చింది ఇది. మళ్ళీ తేల్చిందాన్ని అయితే కొంత నమ్మాలి కదా మనం.
ఓకే.
కాబట్టి ఆ తేల్చినటువంటి ప్రైజుకు సంబంధించి అంటే ఆ రెండు వందల కోట్లు ఈ రెండు వందల కోట్లు తీసే పైన ఎంత ఉంది, ఇంకా మూడు వేల కోట్ల రూపాయలు ఉంది.
అవును.
మూడు వేల కోట్లు అదనంగా ఉన్నటువంటి కేసు దేశం మొత్తం భయపడే అవకాశం లేదా?
ఓకే.
ఇది అంతా ఏంటి? ఈ మూడు వేల కోట్లు మూడు వేల రెండు వందల కోట్లు ఏంటి? ఏవైతే మద్యాన్ని ఏపీలో అమ్మారో ఆ మద్యం బ్రాండ్ల నుంచి కమిషన్ రూపంలో వసూలు చేసిన డబ్బు కేవలం.
ఓకే.
కానీ ఇది కాక ఇంకో కుంభకోణం ఉంది. ఇప్పుడు బయటికి డబ్బు రూపంలోనే అమ్మారుగా, మద్యం షాపులన్నీ ప్రభుత్వం చేతుల్లోనే పెట్టుకొని మద్యాన్ని కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మారు. అంటే కార్డ్స్, ఫోన్పేలు, గూగుల్ పేలు కాకుండా డబ్బు కొట్టు మద్యం కొట్టు అనే పద్ధతిలో అమ్మారు.
ఓకే.
అప్పుడు మద్యం బాటిల్ మీద ఎంఆర్పిని ఎవరు డిసైడ్ చేశారు? అమ్మేటువంటి ప్రభుత్వం డిసైడ్ చేసింది.
ఓకే.
అంటే మామూలుగా లోకల్ బ్రాండ్స్ అవి అన్ని నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అమ్మలేదు, లోకల్ బ్రాండ్స్ అమ్మారు. లోకల్ బ్రాండ్స్ అంటే సహజంగా రేట్ తక్కువ ఉండాలా ఎక్కువ ఉండాలా?
కొంచెం తక్కువ ఉండాలి.
తక్కువ ఉండాలి.
అవును.
కానీ తక్కువ ఉండాలి మెయిన్ బ్రాండ్స్ కంటే కూడా, అంటే నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కంటే కూడా ఎక్కువ రేటుకి అమ్మారు.
ఓకే.
ఎందుకు ఎక్కువ రేటుకి అమ్ముతున్నామంటే ఆ రోజు వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే జనం తాగించడం తగ్గించడం కోసం అని చెప్పి చెప్పారు. కాదు, వీళ్ళు ఎక్కువ డబ్బులు దండుకోవడం కోసం.
ఓకే.
మరి ఎంఆర్పి రేటు అంత ఎక్కువగా అమ్మి అది కూడా డబ్బు రూపంలో అమ్మటం వల్ల ఇది డబ్బు రూపంలో వాళ్ళ కంపెనీల చేతికి పోయిందా లేదా?
అవును.
ఇంకొకటి, ఆ ఎంఆర్పి మీద ఒక రేటు ఉంటుంది, నీ చేతికి వచ్చేసరికి ఇంకో రేటుకి అమ్ముతారు. ఇప్పుడు నువ్వు రెండు వందలు బాటిల్ మీద ఉంటుందబ్బా, నీకు రెండు వందల ఇరవైకి అమ్ముతారు, రెండు వందల ఇరవై నీ దగ్గర తీసుకుంటారు, రెండు వందలు రిజిస్టర్లో రాస్తారు, రెండు వందలు ఏదైతే షాప్ ఉందో షాప్ డ్రాలో వేస్తారు, మిగతా పైన ఇరవై రూపాయలు ఉంది కదా జేబులో పెట్టుకుంటారు.
ఓకే. ఓకే.
ఎవరు ఫైండ్ అవుట్ చేస్తారు? అప్పుడు నువ్వు గూగుల్ పే చేసావనుకో, డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లో రెండు వందల ఇరవై రూపాయలు పడిపోతాయి. అక్కడ ఆడ ఏమి చేయడానికి, కరప్షన్ చేయడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు డబ్బు రూపంలో ఇచ్చినప్పుడు ఎంత డ్రాలో వేస్తున్నారో, ఎంత జేబులో పెట్టుకుంటున్నారో ఎవరు ఐడెంటిఫై చేస్తారు?
ఓకే ఓకే.
సో ఇదో రకమైన కుంభకోణం. ఇందాక నేను చెప్పింది ఒక కుంభకోణం, సిట్టు కనిపెట్టింది ఒక కుంభకోణం, ఇది మరో కుంభకోణం. ఇంకో కుంభకోణం ఉంది ఏంటో. ఇంకో కుంభకోణం ఏంది? సహజంగా మద్యాన్ని అది ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, లిక్కర్ తయారీ సంస్థలు డిస్టిలరీస్ అంటారు, అవి తయారు చేస్తాయి.
ఓకే.
తయారు చేసి బ్రాండింగ్ చేస్తాయి. బ్రాండింగ్ చేసిన తర్వాత దాన్ని బ్యూరేజ్ కార్పొరేషన్ కొంటది. బ్యూరేజ్ కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ బాడీ.
ఓకే.
గవర్నమెంట్ తరపున మద్యాన్ని కొనుగోలు చేసేటువంటి ఆ, కా- కార్పొరేషన్.
ఓకే.
ఆ కార్పొరేషన్ కొని మద్యం షాపులు సప్లై చేస్తుంది. సహజంగా మద్యం షాపులు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంటాయి, అంటే ఎవరు పాడుకున్నారో వాళ్ళ చేతుల్లో ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం చేతుల్లోకి మద్యం షాపులు తీసుకున్నాడు.
ఓకే.
ఎందుకు ప్రభుత్వం చేతుల్లోకి మద్యం షాపులు తీసుకున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకో, మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చాను కదా, ఆ హామీ నిలబెట్టుకోవాలంటే ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంటే సాధ్యం కాదు కదా, ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని క్రమక్రమంగా క్రమక్రమంగా మద్యం షాపులు తగ్గించుకుంటూ పోతాను, ఒక్కసారిగా మానిపించలేను కదా అని అన్నాడు.
అవును. ఉమ్, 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 ఉమ్,
నమ్మారు నమ్మారు. కానీ మద్యం షాపులు ఏమైనా తీసేశాడా? మద్యపాన నిషేధం చేశాడా?
ఉమ్, ఉమ్.
చేయలే. ఎందుకు ప్రభుత్వం చేతిలో తీసుకున్నాడంటే ప్రైవేట్ చేతుల్లో ఉందనుకో ఏది ప్రజలు కోరుకుంటారో ఆ బ్రాండ్ అమ్ముతారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ప్రభుత్వం చేతుల్లో ఉందనుకో ఏది జగన్మోహన్ రెడ్డి గారు అమ్మదలుచుకున్నాడో అదే అమ్ముతాడు.
ఉమ్, ఓకే.
ప్ర- నీ నువ్వు ప్రైవేట్ షాప్ పెట్టుకున్నావు అబ్బా, జనం ఏమడుగుతున్నారో కస్టమర్ ఏమడుగుతున్నాడు నువ్వు అది ఇస్తావు.
ఉమ్, అవును.
కానీ ప్రభుత్వం చేతుల్లో పెట్టుకున్నాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి ఏం అమ్మదలుచుకున్నాడో అది అమ్ముతాడు.
ఉమ్. సో క్రమక్రమంగా రేట్లు పెంచుతూ క్రమక్రమంగా కమిషన్లు ఎక్కువగా తీసుకోవచ్చు.
కమిషన్ తీసుకోవడం మాత్రం కాదు, సొంత మద్యాన్ని అమ్ముకోవచ్చు.
అవును.
ఓ, ఇప్పుడు లిక్కర్ తయారీ సంస్థలు వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు, వాళ్ళే కబ్జా చేస్తారు.
ఉమ్,
కొత్త కంపెనీలు కూడా పెట్టుకున్నారు. అదాని డెస్టినేషన్ డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుకున్నారు.
ఉమ్.
తర్వాత ఎస్పీవై డెస్టినేషన్ మళ్ళీ వాళ్ళ చేతిలో తీసుకున్నారు, మూసేసిన దాన్ని సజ్జల సీతారెడ్డిని ముందు పెట్టేసి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ సజ్జల సీతారెడ్డి చాలా క్లియర్ చెప్తున్నాడు, విజయసాయి రెడ్డి చాలా క్లియర్ చెప్తున్నాడు, రాజు రెడ్డి చాలా క్లియర్ చెప్తున్నాడు.
ఉమ్,
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు మాకు వంద కోట్లు ఇమ్మని చెప్పాడు, విజయసాయి రెడ్డి గారు మాట్లాడి ఇప్పించారు. ఆ వంద కోట్ల లోన్లో కొంత కమిషన్ వాళ్ళు తీసుకున్నారు, కొంత మాకు ఇచ్చారు.
ఉమ్,
ఆ కంపెనీని పెట్టుకుని మూసేసిన కంపెనీ ఒకరు పెట్టుకున్నారు, ఇంకోటి కొత్త కంపెనీ పెట్టుకున్నారు, అక్కడ మద్యాన్ని తయారు చేశారు. ఆ తయారు చేసిన మద్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మద్యం షాపులో అమ్మిచ్చారు.
ఓకే.
అమ్మించిన దాన్ని కమిషన్ రూపంలో మార్చుకున్నాడు.
ఉమ్,
మళ్ళీ అమ్మేది వాళ్ళ మద్యమే, అమ్మేది వాళ్ళే, కమిషన్ తీసుకునేది వాళ్ళే, ఈ రేటు వాళ్ళదే.
ఓకే.
ఈ ఎన్ని కుంభకోణాలు ఉన్నాయో చూడు దీంట్లో.
ఉమ్,
ఇప్పుడు ఇంకొకటి కూడా ఉంది, ఇంకో కుంభకోణం ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఎన్ని కుంభకోణాలు చెప్పినా ఇంకో కుంభకోణం ఏంటంటే, ఇందా నేను చెప్పా బెవరేజ్ కార్పొరేషన్ కొనుగోలు చేస్తాయి లిక్కర్ తయారీ సంస్థ నుంచి.
ఉమ్. ఉమ్,
ఈ లిక్కర్ తయారీ సంస్థలు ఎవరు? వైసీపీ నాయకులు.
ఉమ్,
వైసీపీ నాయకులు తయారు చేసిన లిక్కర్ని ప్రభుత్వం బెవరేజ్ కార్పొరేషన్ కొని మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మెయింటైన్ చేసే మద్యం షాపుల్లో అమ్మాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ప్రభుత్వం చేతిలోనే మద్యం షాపులు ఉన్నాయి కాబట్టి ఈ మధ్యలో బెవరేజ్ కార్పొరేషన్ ఎందుకు తొక్క అని చెప్పి పక్కన పెట్టేసి డైరెక్ట్గా మద్యం షాపులే డైరెక్ట్ తయారీ సంస్థల నుంచి కొనుగోలు చేసింది.
ఉమ్. ఓకే.
మా ఊరికి ఏంటంటే బెవరేజ్ కార్పొరేషన్ మధ్యలో కనుక ఉందనుకో, వంద రూపాయల మధ్యన పదహారు రూపాయలకే కొంటది.
ఉమ్. ఉమ్. ఉమ్,
ఎనభై నాలుగు రూపాయలు ప్రభుత్వం లాభం చూసుకొని, ఆదాయం చూసుకొని, పన్నులు చూసుకొని మద్యం షాపులు సప్లై చేస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే.
మద్యం షాపులు నీకు ఓ రూపాయి రెండు రూపాయల లాభం చూసుకొని అమ్మేసుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు బెవరేజ్ కార్పొరేషన్ స్కిప్ కావటం వల్ల డైరెక్ట్ మద్యం షాపులో కొనుగోలు చేయడం వల్ల ఎంత కొనుగోలు చేయాలి నిజానికి?
ఉమ్.
వంద రూపాయల బాటిల్ని పదహారు రూపాయలకే కొనుగోలు చేయాలి.
ఓకే.
లేదు, వంద రూపాయలకే కొనుగోలు చేశారు.
ఉమ్,
పదహారు రూపాయలు కొనుగోలు చేయాల్సిన బాటిల్ని వంద రూపాయలు కొనుగోలు చేశారు.
ఉమ్,
ఎనభై నాలుగు రూపాయలు ఎవరి చేతుల్లో పోయినాయి ఇప్పుడు? ఎవరైతే లిక్కర్ తయారు చేస్తున్నారో, ఎవరైతే వైసీపీ నాయకుల చేతిలో లిక్కర్ తయారీ సంస్థలు ఉన్నాయో వాళ్ళ చేతుల్లో పోయినాయి.
ఓకే.
మా ఊరికి ఎవరి చేతిలో రావాలి?
ఉమ్.
బెవరేజ్ కార్పొరేషన్ చేతుల్లోకి రావాలి.
ఉమ్,
బెవరేజ్ కార్పొరేషన్ చేతుల్లోకి వస్తేనేమో గవర్నమెంట్కి వస్తాయి.
ఉమ్,
అదే లిక్కర్ తయారీ సంస్థ చేతుల్లో పోతున్నాయి, వైసీపీ నాయకుడి జేబుల్లో పోతాయి.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వం జేబులోకి రావాల్సిన డబ్బు వైసీపీ నాయకుడి జేబులో పోయింది. ఇది ఒక కుంభకోణం, ఇది పెద్ద కుంభకోణం, దాదాపు నలభై వేల కోట్ల కుంభకోణం ఉంటుందని నా అంచనా.
ఓకే. ఓకే.
ఇన్ని రకాల కుంభకోణాలకు సంబంధించిన ఎంక్వైరీ నడుస్తూ ఉంది.
ఓకే అన్న, నాకు ఇక్కడ ఒక పర్సనల్ డౌట్ ఉంది.
మరి
ఢిల్లీ మద్యం కుంభకోణం అంటే ఏపీ మద్యంతో కుంభకోణం పోల్చుకుంటే ఢిల్లీ మద్యం కుంభకోణం ఒక నీటి చుక్క బొట్టు అంత అని చెప్పేసి శ్రీకృష్ణ గారు వ్యాఖ్యానించారు కదా. అయితే ఆ నీటి బొట్టంతా మద్యం కుంభకోణంలోనే ఇతర రాష్ట్రాలకు చెందిన రాజకీయ నాయకులు పార్టిసిపేట్ చేసినప్పుడు ఇది ఒక పెద్ద సునామీ అంత, ఇది అంటే ఒక మహాసముద్రం అంత కుంభకోణం ఇది. దీంట్లో ఇతర రాష్ట్రాల రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ లేదనుకోవాలా మనం?
సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెవరిని ఇన్వాల్వ్ కాలేరు.
ఓకే.
ఇన్వాల్వ్ అయ్యారు అంటే టాటర్ గుద్దిద్ది. కాబట్టి ఆ పరిస్థితి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
వేరే రాష్ట్రాల వాళ్ళకి అవకాశం ఇవ్వరు, ఎందుకంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యాపారం ఎలా చేయాలో తెలుసు. ఇంకోటి చాలా క్లియర్గా చెప్తున్నా, వీళ్ళు కలెక్ట్ చేసిన డబ్బునంట అనుమానం రాకుండా ఉండటం కోసం డబ్బు రూపంలో తరలించలేదు కాబట్టి సెల్ కంపెనీలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు నీ పేరుతో నీకు తెలియకుండా అకౌంట్ ఉంటుంది, ఆ కంపెనీలో ఒక లక్ష రూపాయలు పడిపోతాయి.
ఓకే.
మళ్ళీ ఆ లక్ష రూపాయలు నీ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
నీ అకౌంట్లో డబ్బులు పడిపోతే నీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి డబ్బులు పోతాయి, కానీ నీకు తెలీదు నీకు తెలీదు.
Okay.
అలా ఒక మూడు వేల అకౌంట్ క్రియేట్ అయ్యాయి ఆంధ్రప్రదేశ్లో. మూడు వేలు సెల్ అకౌంట్లో సెల్ సెల్ కంపెనీల పేరుతో అకౌంట్ క్రియేట్ అయ్యి ఆ ఆ అకౌంట్లో డబ్బులు పడితే ఆ అకౌంట్ నుంచి ఇంకో మెయిన్ అకౌంట్ డబ్బులు పోతాయి.
Okay.
ఇప్పుడు ఆ అకౌంట్ ఎవరిది అని ఫైండింగ్ జరుగుతుంది.
Right. Right.
ఆ అకౌంట్ బయటకు వచ్చేస్తే బిగ్ బాస్ బయటకు వచ్చేస్తాడు.
ఓకే.
సో ఇప్పుడు దానికి సంబంధించిన ఎంక్వైరీ నడుస్తుంది. ఏదేమైనా చాలా కీలకమైన కుంభకోణం, దీన్ని కీలకంగా విచారించాలి ప్రభుత్వం. ఇది ఈ ఈ డబ్బులు డబ్బులు తీసుకోవటాలు, కుంభకోణాలు ఇవన్నీ కాదబ్బా నాకు కావాల్సింది. చీపు లిక్కర్ అమ్మేసి ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసి దాదాపు ఒక అంచనాగా ముప్పై వేల మంది చనిపోయారు ఆ మద్యం దాగి.
అవును.
వాళ్ళకి ఎవరు ప్రాణాలు తిరిగి తీసుకొస్తారు? ఎవరు తీసుకొస్తారు?
అది.
పవన్, ఎంత దారుణం, ఎన్ని కుటుంబాలు ఆగమైనవి. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకోవాల్సిందే. ప్రభుత్వం కఠినమైన శిక్షలు త్వరితగతిన విచారించి ఇవ్వాల్సిందే.
రైట్. సో మద్యం పూర్తిగా నిషేధిస్తామని చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డికి మద్యం కుంభకోణం ఎలా చేయాలో తెలుసు, మద్యం పాలసీలు ఎలా రూపొందించాలో తెలుసు. సో ఎవరి సహాయం అవసరం లేదని.
ఇంకోటి, సహజంగా మద్యం పాలసీని ఎవరు రూపొందించాలి? ఎక్సైజ్ శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ కమిషనరు, క్యాబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రి.
అవును.
ఇంతే కదా, ఇదే కదా బాడీ. ఏ ప్రభుత్వమైనా ఇంతే, వీళ్ళతోనే నడిచేది. కానీ మద్యం పాలసీని ఎవరు రూపొందించారు అంటే విజయసాయిరెడ్డి గారి హైదరాబాద్ ఇంట్లో, విజయసాయిరెడ్డి గారు విజయవాడ ఇంట్లో, విజయసాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, రాజు రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు వీళ్ళు రూపొందించారట. వీళ్ళెవరు అసలు రూపొందించడానికి? వీళ్ళెవరు? వీళ్ళకేం హక్కు ఉంది? వీళ్ళు రూపొందించడం, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మధ్య ఎక్సైజ్ శాఖ మంత్రి సా తెలియకుండానే మద్యం కుంభకోణం జరగటం అదొక పెద్ద విచిత్రం.
రైట్ రైట్ చూద్దాం. మే పదకొండో తారీఖు పది గంటలకి నలుగురిని విచారణకు పిలిచింది సిట్. మరి విచారణలో ఏం తేలబోతా ఉంది? బిగ్ బాస్ మెడకు చుట్టుకోబోతుందన్న వార్తల నేపథ్యంలో ఇంకా సిట్ విచారణ వేగవంతం చేస్తా ఉంది. చూద్దాం రాబో కాలంలో ఏం జరగబోతుందో. Thank you Karthik అన్న. Thank you.